హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అర్హత కలిగిన రైతు సోదరుల కోసం ఇవాళ ఒక అప్డేట్ చెప్పబోతున్నాను. తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం మరో కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 21 విడతగా 2000 రూపాయలు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా rythu bharosa పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్లో ఎకరానికి 6,000 రూపాయలు, వానాకాలంలో కూడా 6,000 రూపాయలు చొప్పున మొత్తం 12,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా మరో 6,000 రూపాయలు ఇస్తుంది. అంటే సంవత్సరానికి మొత్తం 18,000 రూపాయలు ఒక ఎకరం భూమున్న రైతుకు వస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఈ పైసలు ఎప్పుడు జమ అవుతాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అన్న వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈ పిఎం కిసాన్ లేదా rythu bharosa డబ్బులు రావాలంటే మనం రెండు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చేయాలి. మొదటిది ఈకేవైసీ పూర్తి చేయాలి. రెండోది ఆధార్ను బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయాలి. ముందుగా ఈకేవైసీ గురించి మాట్లాడితే ఇది మీరు ఇంట్లో కూర్చొని చేయవచ్చు. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబరు ఇవ్వండి. ఫోన్కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ అయిందో లేదో వెంటనే తెలుస్తుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేయడం కష్టంగా అనిపిస్తే మీ దగ్గరలో ఉన్న మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ ఆధార్ నెంబర్ చెబితే వారు మీ వేలు ముద్రతో ఈకేవైసీ చెక్ చేసి పూర్తి చేస్తారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈకేవైసీ లేకపోతే పిఎం కిసాన్ డబ్బులు లేదా rythu bharosa పైసలు మీ అకౌంట్లోకి రావు. ఇప్పుడు రెండోది ఆధార్ లింకింగ్. మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో అలాగే ఆధార్లో ఉన్న ఫోన్ నెంబరు బ్యాంకుకి లింకే ఉండాలి. బ్యాంకుకి వెళ్ళి నా ఆధార్ లింక్ చేయండి అని చెప్పి అడగండి. లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ అన్ని వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. మరో ముఖ్యమైన విషయం, ఆధార్ కార్డులో ఉన్న పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరుతో సరిపోవాలి. పేర్లు తేడా ఉంటే ప్రభుత్వం పైసలు జమ చేయదు, అది రిజెక్ట్ అయ్యి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు 20 విడతల పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయి. ఇప్పుడు 21 విడత 2000 రూపాయలు నవంబర్ 6వ తేదీ వచ్చేలోపు, అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. గత విడతలు మిస్ అయిన రైతులకు కూడా ఈసారి అన్ని పైసలు ఒకేసారి జమ కావచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వం యాసంగి rythu bharosa పైసలు కూడా త్వరలో ఇవ్వబోతుంది. ఎవరైతే ఇంకా rythu bharosa పథకానికి అప్లై చేయలేదో వాళ్ళు వెంటనే అప్లై చేయండి. భూమి వివరాలు, పేర్లు, రికార్డులు ఏవైనా తప్పుగా ఉంటే సరి చేసుకోండి. ఇవన్నీ అప్డేట్గా ఉంచితే మీకు పిఎం కిసాన్, rythu bharosa రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మరి ఇంకో మంచి వార్త, రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారాలను అందిస్తుంది. కాబట్టి మీ పంటలకు ఏమైనా నష్టం జరిగినా ఈ పథకాల ద్వారా కూడా డబ్బులు పొందవచ్చు. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటే ఒక పైసా కూడా మిస్ కారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.